రాష్ట్రం సంకనాగిపోతుంటే మీరు వెళ్ళి వాడి దగ్గర అడుక్కు తింటున్నారు, వాడిని నెత్తినేసుకుని వస్తున్నారు అని ఇట్లా దబాయించేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ అధికారంలో ఉన్నోడు దబాయింపుకి ఏముంటుంది?
హ్మ్.
ఇంకోటి ఇక్కడ మీడియా దాసోహం ఏముంటుంది ఇక్కడ?
అవును. హ్మ్. సూపర్ 6 ఇప్పట్లో అయితే కష్టమే ఒక రకంగా.
దశల వారీగా జరుగుతుంది.
హ్మ్.
ఏంటంటే ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంటుంది. ఇట్లా అని అన్నాక ఒక ఏడాది తర్వాత 2 ఏళ్ళ తర్వాత ఇచ్చి చూసారా ఎవడు ఇవ్వలేదన్నారు, ఇచ్చాను చూసారా నేను అని చెప్పచ్చు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డులు తగ్గించాలి.
అవును. అది తగ్గిస్తే అన్నీ పోతాయి. హ్మ్.
1,47,00,000 ఉన్నాయి.
హ్మ్.
అవి తగ్గిస్తే పోతుంది.
హ్మ్.
అవి తగ్గించకుండా ఈ పథకం ఏది ఇచ్చినా వర్కౌట్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి వందనం 85 లక్షల మందికి ఇవ్వాలి.
అవును. హ్మ్.
85 లక్షల మందికి ఇవ్వడం అంటే వల్ల కాదు, భారీ ఎత్తున ఖర్చు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే నెలకి 1500 రూపాయలు చొప్పున 1,20,00,000 మందికి ఇవ్వాలి,
హ్మ్.
వల్ల కాదు.
హ్మ్.
ఇంకో సమస్య ఉంది. మీరు ఇవ్వకపోతే టోటల్గా ఇంకా పథకం బిగిన్ చేయలేదని తిట్టుకుంటారు మద్యం షాపుల్లో తాగుబోతుల్లాగా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చి ఒకళ్ళకిచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోతే శత్రువుగా ఫీల్ అవుతారు మిమ్మల్ని.
అదే గదా! హ్మ్.
కాబట్టి ప్రస్తుతం ఏంటి అనేది చూడాలి.
మొన్న 3 నెలల పింఛను మీ ముందే ఇస్తామని చెప్పి ప్రకటించుకొని 7,000 ఇచ్చారు గదా! తల్లికి వందనం కూడా కంప్లీట్ ఈ సంవత్సరం కట్ అవుతున్నట్టా? లేదంటే 2 ఏళ్ళది ఒకేసారి ఏమన్నా ఏస్తారా?
అంత సీన్ ఏమి ఉండదు.
హ్మ్.
ఇయర్ ఎవరు నెక్స్ట్ ఇయర్ అంతే.
అంటే ఒక ఇయర్ మరి వాళ్ళకి లాసే గదా! ఒక రకంగా విద్యార్థులకి, తల్లిదండ్రులు భారమే కదా!
అవును, వాళ్ళు కోరుకుని వాళ్ళు ఏమన్నా ఇచ్చారని చెప్పి jagan కోటేయలేదు కదా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇవ్వకపోయినా ఇప్పుడు ఒక ఫీలింగ్ కూడా వచ్చేసింది ఏంటంటే, అంత ఇస్తేనే ఆయన ఓడగొట్టినప్పుడు ఇవ్వలేదని మనల్ని ఎందుకు ఫీల్ అవుతారు?
హ్మ్. అదే కదా!
ఆ జనాలే ఇవన్నీ ఆర్థిక భారం అనుకున్నారు కదా, అనుకునే కదా jagan ఓడగొట్టింది, తప్పే ఉంది అనే లెక్కలో ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. రైట్ చూద్దాం సూపర్ 6 పథకాలు.